వెనిజులా మీద యుద్ధానికి వెళ్తాడంటారా లేదంటారా?
అంటే మీరేంటి
మొన్న నైజీరియా మీద బాంబులు వేశారు క్రిస్మస్ రోజు. యునైటెడ్ స్టేట్స్ వెళ్ళి వెనిజులా మీద ఒత్తిడి పెడతాడు, ఏం తట్టుకుంటాడండి? నమస్తే అండి. ఈరోజు జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. మీరు కోల్డ్ ఓపెన్లో చూసినది నేను కిరణ్ గారు చేసిన లైవ్ షోలోని కొన్ని సౌండ్ బైట్స్. వెనిజులా మీదకి యుద్ధం వెళ్తాడా అన్న ప్రశ్న వేసి we discussed a few things. ఆ షోలో నేను ప్రెడిక్ట్ చేసిన విధంగానే United States did go to well, I war అనటం పెద్ద సమంజసం కాదేమో. I mean initial reports ప్రకారం నాకు అనిపించింది ఏంటంటే this may this might be a negotiated settlement between Maduro and United States. దానికి సంబంధించిన అప్డేట్ ఇది. ఈ అప్డేట్ తర్వాత ఆదివారం నాడు మేము చేసిన షోలో వెనిజులాకు సంబంధించిన భాగం అంతా పెడతాను చివరిలో. I think you should watch that. Why some of the anti Trump forces also are rooting for this. I'm not, by the way, నేను ముందుగా చెప్తున్నాను. రెండు వేల మూడులో అమెరికా ఇరాక్ మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు I basically said I'm I had it with Republicans. It's the same principle, consistent principle. The United States is a bad actor in doing these kind of things. Regime change here is a regime change there, going to war for oil, అలాగే going to wars to serve the interest of Israel, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. I'm consistent. While I was Republican, while I'm anti-Trump now, anti-Republican now, I'm consistent. కాకపోతే ఈ రిజీమ్ చేంజ్తో ఇరాక్తో వచ్చిన కాన్సిక్వెన్సెస్ ఉండవని అనుకుంటున్నాను. ఈ విషయం గురించి డీటెయిల్గా రేపు లైవ్ షోలో ఎక్కువ మాట్లాడతాను అవకాశం వస్తే. But I want give you the news itself as an update. ఈరోజు ఉదయం పొద్దున్నే నేను లేవగానే one of the first things I saw అండి, ఏడు గంటల ఇరవై నిమిషాలకి మా ప్రెసిడెంట్ గారు ట్వీట్ చేశారు. The United States of America has successfully carried out a large scale strike against Venezuela and its leader President Nicolas Maduro, who has been, along with his wife, captured and flown out of the country. This operation was done in conjunction with the law enforcement, et cetera. ఈ ఆపరేషన్లో నికోలస్ మడూరోని క్యాప్చర్ చేసిన ఫోటోలు విడుదల చేశారు Trump administration. This is one of them. ఇది వైట్ హౌస్ వెబ్సైట్లో పెట్టారు. ఇది Nicolas Maduro captured and in captivity. తర్వాత ఏమవుతుంది, అటార్నీ జనరల్ పామ్ బాండి ఒక స్టేట్మెంట్ విడుదల చేసింది. Nicolas Maduro and his wife Cilia Flores have been in, indicted in Southern District of New York. Nicolas Maduro has been charged with narco-terrorism conspiracy, cocaine importation conspiracy, et cetera. నాకు చిన్న ఆశ్చర్యం వేసిందంటే, ఆల్రెడీ ఇండైట్ చేశారంటే ఏంటిది, అర్ధరాత్రి గ్రాండ్ జ్యూరీ కన్వీన్ చేశారా, లేకపోతే ముందుగానే ఇండైట్ చేసి సీల్ చేసి తీసుకొచ్చారా నాకు తెలియదు. But he has been indicted already. ఇంకో విషయం, if he's prosecuted and convicted, అది ఫార్మర్ ప్రెసిడెంట్ ఆఫ్ హండోరస్ని విడుదల చేసినట్టే ఇతను కూడా విడుదల చేయాలి కదా ట్రంప్. ఎందుకంటే ప్రెసిడెంట్ని తీసుకెళ్లి జైల్లో పెడతా వెంటనే కదా హండోరస్ ప్రెసిడెంట్ని విడుదల చేసింది. సో ఆ లాజిక్ ఇక్కడ కూడా అప్లై చేయాలి కదా. ఏమో మూర్ఖ శిఖామణులు. So let's continue with the news. నార్మల్గా ఏంటంటే ఇలాంటి ఫారెన్ ఇంటర్వెన్షన్ ఆపరేషన్స్, వార్ కానీ ఇలాంటి ఇది ఇంటర్వెన్షన్ లాగా ఉంది. I don't think it is war. I don't want to call it war. ఇలాంటి ఆపరేషన్స్ చేసినప్పుడు చేసిన చేయడానికి ముందు కానీ చేసిన వెంటనే కానీ ఉభయ పార్టీల వాళ్ళని, నేతలని, అంటే గ్యాంగ్ ఆఫ్ ఎయిట్ అంటారు, ఇలాంటి వాళ్ళకి బ్రీఫింగ్ ఇవ్వాలి. He did not do that. కేవలం Republican, so far what I learnt is, కేవలం రిపబ్లికన్ నాయకులకు మాత్రమే ఇచ్చాడు. Tom Cotton, senator from Arkansas, ఈ ఆపరేషన్ని సమర్థిస్తున్నాడు. He has been briefed by the Trump administration. మీరు గత కొద్ది నెలలుగా నా షోలు చూస్తుంటే, అంతెందుకు మొన్న సండే షో ఒకటి చూసిన చాలు మీకు అర్థమవుతుంది I'm not surprised by this. I'm not also overly concerned about this. I'm only concerned from the principle point of view that United States should not be involved అనేది. ఆ ప్రిన్సిపల్ ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఏ ఉద్దేశంతో అసలు అమెరికా అలాంటి పనులు చేయకూడదని చెప్పి నేను I stop supporting Republican Party. It is the same principle I'm standing by. As I like this is nonsense. కానీ దీనికి పునాదులు మీకు ఎప్పటి నుంచో కనపడుతున్నాయి. అట్లీస్ట్ జూలై, ఈ రోజు పొద్దున Marco Rubio, secretary of state, ఇది ట్వీట్ చేశాడు, రీట్వీట్ చేశాడు. ఇది జూలై ఇరవై ఏడవ తారీఖున nine point nine million views ఉన్నది. Maduro is not the president of Venezuela and his regime is not the legitimate government. Maduro is the head of the cartel de los Soles, a narco-terror organization which has taken possession of a country. Here is the thing. When you make statements like this, it serves only one purpose: justifying an illegal action, pre-justifying an illegal action you are about to take. I think U S has taken an illegal action against a sovereign country. Yes, he's a dictator. Yes, he cheated in elections. All that is true. Well, go after North Korea. Go after Putin. Why only go after Venezuela? Because it's convenient, because it's easy, and because they have oil. That's exactly why we went after Venezuela. ఇప్పుడు వెనిజులాలో ఏమవుతుంది? Maria Corina Machado, the Nobel Prize winning woman, opposition party leader, already has declared that she is going to form a government. Okay, I have I have some serious vibes about this woman already. ఈవిడి గురించి నాకు ఆల్రెడీ సందేహాలు రావడం మొదలు పెట్టాయండి. నోబెల్ పీస్ పీస్ ప్రైజ్ అన్న ఇప్పుడు నోబెల్ పీస్ ప్రైజ్ ఇచ్చి రిగ్రెట్ అయిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. ఉదాహరణకి ఒబామాకు కూడా I don't think he deserved Nobel Peace Prize ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వెళ్ళి బాంబులు వేసాడు. That's what Obama did. అలాగే యూరోపియన్ యూనియన్కి ఒకసారి ఇచ్చారు Nobel Nobel Prize. I never understood that action. ఇలాంటి చాలా తప్పులు చేశారు. నా సందేహం, my vibes ఏంటంటే she is as bloodthirsty or at least power thirsty as anybody else. She, after winning the Nobel Peace Prize, she said this.
And this is amazing, super exciting for me. We will open Venezuela for foreign investment. I am talking about a one point seven trillion dollars opportunity, not only in oil and gas, which is huge, and you know that the opportunities, because we will open all, all upstream, middle stream, downstream to all companies, but also in mining, in gold, in infrastructure, power. We have a, our grid right now has a seventeen gigawatt opportunity of, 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 of energy potential that needs to be rehabbed, certainly for technology and I, A I and, and, and tourism. You know, Venezuela has two thousand eight hundred kilometers of pristine Caribbean coastline ready to be developed. So this is going to be huge. We will bring rule of law.
Okay, why I'm skeptical అనే స్కెప్టికల్ అబౌట్ హర్. ఒకటేంటంటే ఎంత పాపీ ఐడ్గా మాట్లాడుతుంది. She so excited. This is in November thirteenth. అప్పటికే ట్రంప్తో మాట్లాడింది. మీరు పోయిన ఆదివారం నాడు నేను చేసిన భాగం కూడా వింటే మీకు అర్థమవుతుంది. She is in on it అని చెప్పాను అందులో. She is in on it. Basically she wants Maduro to be dethroned with the help of United States government, so she can get into power and then give whatever Trump wants.
Dethroned.
This was one of the reasons I thought she is in on it. Not also reports కూడా వచ్చాయి. Uh, amazing, super exciting opportunities. Oil and gas, mining, gold, energy, A I, tourism.
Well, if you are going to be the president of the country, she's already telling, this is American Investor Forum కి చెప్పింది. She's already talking as if she has already become the president. So that's one of the reasons why I'm not at all surprised, because what she is doing after winning the Nobel Prize, after talking to Trump, so there is something going on in there అనేది చాలా క్లియర్గా అందరికీ అర్థమవుతుంది. అది జియో పొలిటికల్ న్యూస్ ఫాలో అవుతున్న అందరికీ అర్థమవుతుంది. మా అధ్యక్షుల వారు ఒక కొద్ది నిమిషాల క్రితం మాట్లాడారు. వచ్చారు ఫ్లారిడా నుంచి, ఆండ్రూస్ ఎయిర్ ఫోర్స్ బేస్లో దిగంగానే అసలు మా వారు మనసులో ఏం దాచుకోరండి. ఎందుకు వెనిజులా మీదకి వెళ్ళింది చాలా స్పష్టంగా చెప్తారు, ఇందులో వినండి.
Just a blockade. Not gonna let anybody going through that shouldn't be going through. You remember they took all of our energy rights. They took all of our oil from not that long ago, and we want it back, but they took it. They illegally took it.
They illegally took it. It's all about that. It's about oil. He believes it belongs to us, the United States. అంతగా పుచ్చిపోయింది Trump brain. But anyway, there are enough people who will support this. Even those who voted for this guy is the same guy who said this before the election.
I'm not gonna start a war. I'm gonna stop wars. No more wars, no more disruptions. We will have prosperity and we will have peace. Under Trump, we will have no more wars, no more disruptions, and we will have prosperity and peace for all. I am the candidate of peace. I am peace. I'm not gonna start a war. I'm gonna stop wars.
Um, Christmas రోజు నైజీరియా మీద బాంబులు వేసాడు. నిన్న రాత్రి వెనిజులా మీద బాంబులు వేసాడు. Yeah, next year peace prize candidate. Go for it, Nobel committee. నేను ఫాలో అయిన సెవరల్ న్యూస్ ఐటమ్స్లో సమ్మరీ ఏంటంటే కొంచెం ఇంపార్టెంట్ అనిపించింది. నిన్న రాత్రి డెలిగేషన్ ఆఫ్ చైనీస్ ఎన్వాయిస్ మడ్యూరోతో మీటింగ్ అయ్యారట. మరి వాళ్ళకి ఏమైందో నాకు తెలియదు. బాంబులు అయితే వేశారు. They were insignificant compared to like Iraq war. నేను ఒక హెచ్చరిక చేస్తున్నాను, don't be tempted to believe that somehow Trump did a masterful thing by capturing Maduro అని. There are so many elements we don't know yet. How this will play out, I don't know yet. I don't think it will be as bloody as Iraq war. That's my initial reaction. ఈ మడ్యూరో ఫోర్సెస్ అంత స్ట్రాంగ్ ఇతని వెనకాల పడతాయని అయితే నేను అనుకోను. Especially knowing United States is going to back Maria Corina Machado. ఇప్పుడు ఈ వెనిజులాలో రేర్ ఎర్త్ మినరల్స్ కానివ్వండి, ఆయిల్ అండ్ గ్యాస్ కానివ్వండి, వీటన్నిటికీ నా యునైటెడ్ స్టేట్స్ కంపెనీస్ ఇది గోతికాడ నక్కలాగా వెయిట్ చేస్తా ఉన్నాయి. యునైటెడ్ స్టేట్స్ కంపెనీస్ అన్న ఎక్సాన్ మోబైల్ ఇలాంటి వాళ్ళందరూ. నాకు ఇంకొక సందేహం ఏంటంటే దీని వెనకాల ఇజ్రాయెల్ హస్తం ఉంది.
ఇప్పుడు America is nothing but Israel's bitch అని చాలా మంది అంటూ ఉంటారు. I am one of those believe like there is some there there in Netanyahu వచ్చిన రెండు రోజుల తర్వాత వెళ్ళాడంటే there may be something, there may not be something, I don't know, but that coincidence needs to be noted. ఇది ఒక strong Israeli supporter, he's making connections. ఇప్పుడు మార్కో రూబియో ఏమంటున్నాడు? నార్కో టెర్రరిస్ట్ గుడ్డుగూస్ అంటున్నాడు. This Israeli man goes way beyond. ఇప్పుడు హమాస్కి ఇక్కడ సెల్స్ ఉన్నాయట వెనిజులా, ఇరాక్కి సారీ ఇరాన్కి వెనిజులాలో సెల్స్ ఉన్నాయట. Listen to this.
Venezuela has become a hotbed for every adversary uh, of the United States to operate in the Western Hemisphere. Uh, Hezbollah uh, has operations. Uh, the terrorist group Hezbollah, um, based in uh, Lebanon, um, has a has operations that are um, uh, that have been widely reported to be based in Venezuela.
Oh Hezbollah. Yeah, I'll stop there అండి. బేసికల్గా పోయిన ఆదివారం నాడు మేము వెనజులా గురించి మాట్లాడిన అంశాలు అంటే పాలసీ వైజ్, అసలు policy wise, background strategy wise ఏం జరిగింది అన్న దానికి some of the things that led to this point అనేది ఆ కాన్వర్జేషన్ చూస్తే మీకు మరికొన్ని విషయాలు అర్థమవుతాయని నా నమ్మకం. ఆదివారం నాడు నేను కిరణ్ గారు దీని గురించి మాట్లాడిన కాన్వర్జేషన్ ఫాలోస్ this. Venezuela మీద యుద్ధానికి వెళ్తాడంటారా లేదంటారా?
ఆ! అంటే మీరేంటి
మొన్న నైజీరియా మీద బాంబులు వేశారు క్రిస్మస్ రోజు. అది అదేం గోలా నాకు అర్థం కాలేదండి.
అంటే
నైజీరియాలో fifty nearly fifty percent population Muslim and other fifty percent Christian. Somehow these Christian nationalists in this country believe somehow the entire Muslim population is suppressing the Christians. It's like equally split. వాళ్ళని రెస్క్యూ చేయడం కోసం ఇక్కడి నుంచి I mean he's he's doing all that nonsense for last few years, and now to send a message he throws bombs on the Christmas day. I mean, these are all dangerous.
అంటే అంటే ఆ లోకల్‌గా రిజాల్వ్ చేసుకుంటే అయ్యే పీస్‌ఫుల్‌గా అయ్యే the process కంటే ఇలా బాంబులేసినందువల్ల అది అది కొన్ని జనరేషన్స్‌కి మిగిలిపోద్దది. ఆ ఎనిమిటీ అనేది చాలా జనరేషన్స్, జనరేషన్స్ కొట్టుకు సస్తారు.
Yeah,
అంటే అన్‌ఫార్చునేట్ అది. వరల్డ్ గనుక ఆలోచించుకొని, అరే! Jammu and Kashmir problem resolve చేద్దాము. ఇది, ఇది, ఇది అని చెప్పి కు కూర్చోబెట్టి మాట్లాడినా, లేకపోతే పాలస్తీన్ గొడవ కూర్చోబెట్టి మాట్లాడినా సాల్వ్ అవ్వని ప్రాబ్లమ్స్ అని నేను అనుకోను. ప్రపంచానికి సాల్వ్ అవ్వని ప్రాబ్లమ్స్ అని నేను అనుకోను.
I don't know.
Solve చేయాలనుకోవట్లేదు అంతే.
లేదండి బాబు, రెజి రిలీజియన్ పేరుతో వచ్చే కాన్ఫ్లిక్ట్స్ అంత ఈజీ కాదు సాల్వ్ చేయడం.
అంటే అది అది అంటే వేరే వేరే వాళ్ళు పొలిటికల్‌గా వాడుకుంటారు కాబట్టి అది కానీయరేమో గాని, ఇవ్ ఈ అంటే అన్‌సాల్వబుల్ ఇష్యూస్ అయితే కావు.
Me I I appreciate your optimism, but I don't share it. <laughs>
అంటే అహా! అంటే కావాలని ఫ్రస్ట్రేట్ చేస్తా ఉంటారేమో జనాలకి ఏదో ఒకటి ఆ జబ్బుల్లో దు దూరంగా
Yeah! అంటే ఆహ్, రాజకీయ లబ్ధి కోసం ఆహ్, ఈ అన్ని వర్గాల వాళ్ళు ఏదో చేస్తా ఉంటారు.
దాన్ని ప్రొలాంగ్ చేస్తారేమో.
అది పొడ కొనసాగించినంత వరకే వీళ్ళకి ఇదుంటుంది.
యాహ్! అంటే
ఆహ్, so the other part of it is
అంటే మరి మీరు వెనిజులా మీద యుద్ధానికెళ్తారా? ఎళ్ళరా? అంటే మా అవసరాలు బట్టి ఎళ్తే ఎళ్తాం. ఎళ్తే లేకపోతే లేదు. <laughs>
సో ఏదో ట్వీట్లు పెట్టాడు. Armada, so naval blockade, Armada surrounded Venezuela. You cannot surround Venezuela with Armada. Armada అంటే Armada has a negative connotation. Spanish ship fleet ని అర్మాడా అంటారు. Apparently they suffered a major defeat. <chuckles> So when you use the word Armada, that means you're also extending that you're going to Yeah!
Expecting a defeat. I I I hope.
So ఏం చేస్తున్నాడంటే he is inter intercepting Venezuelan oil ships. There was one oil ship ని సీజ్ చేసి he said we're going to keep the oil అన్నాడు. Apparently that is one of the right things he did, in the sense right things by law. ఆ వెనిజులన్ ఆయిల్ షిప్ ని సీజ్ చేయడానికి వీళ్ళకి అ- అ- అధికారం ఉంది because they were doing some there were some sanctions against that particular ship. So they seized it in the right way, not like killing people on the boats and all that. Um, here is what I thought. Two Wednesdays ago, he gave a batshit crazy prime time address ఇచ్చాడు. చూసారా అది మీరు? నేను చూడలేదు. పద్దెనిమిది నిమిషాలు ఇచ్చాడు కానీ but it's he sounded panic in that one too.
Okay.
ఆ రోజు జనాలు చాలా మంది అనుకున్నారు because of maybe he's going to announce war with Venezuela అన్నాడు, but he didn't. He basically said, you guys don't realize how good you have. Uh, all the prices are down. You don't have to trust your uh, grocery bill. Just trust my word అంటున్నాడు. That's what his speech was the two Wednesdays ago. Um, ఈ వెనిజులా వారు ఎప్పుడు కన్వీనియంట్గా ఉంటుంది అనౌన్స్ చేస్తాడని చూస్తున్నారు. But it seems like ఆ నోబెల్ ప్రైజ్ వచ్చింది వెనిజులన్ అపోజిషన్ పార్టీ మెంబర్ కదా. He and I and she, they talk. But what I am finding out is she's in on it. Basically, she wants Maduro to be dethroned with the help of United States government so she can get into power and then give whatever Trump wants.
Dethrone.
So that seemed to be playing out in the next several weeks. ఏ ఏ రకంగా ప్లే అవుట్ అవుతుందో తెలియదు, బట్ it could happen అని నేను అనుకుంటున్నాను. సో మీరు మీరు అడిగిన ప్రశ్నకి నా సమాధానం అది. నేను మిమ్మల్ని అడిగిన ప్రశ్నకి నా సమాధానం.
<chuckles> <chuckles> యుద్ధం అవుతదా లేదా అంటే మాకు అవసరమైతే చేస్తాం.
యుద్ధమా పాడా? అది he will fold in no time అండి. ఏం చేస్తాడంటే, నాకు వన్ పాసిబిలిటీ చెప్తున్నా. I'm not sure how this thing goes from based on what I'm saying.
ఆహ్, ఇలా ఒత్తిడి పెడితే వాడేం, I mean United states ఎళ్లి వెనిజులా మీద ఒత్తిడి పెడితే ఆడేం తట్టుకుంటాడండి? ఇంకోటేంటంటే ఆ యూరోప్ సైడ్‌కి ఎక్కడికన్నా పోతే ఆహ్, గొడవలవుతాయి. అందుకని ఇటొచ్చాడు. ఈ సౌత్ అమెరికాలో ఎక్కడ పోతే సౌత్ ఏది రేగన్ ఎళ్లి గ్రనాడా మీద బాంబులేసినట్టు.
చిన్న చిన్న ప్లేసులు చూస్తుంటారంటారా? యాహ్!
But ఆహ్, the people I follow closely like David Frum అని ఉన్నాడు.
సరే.
He's a good thinker, but I I don't know, he has this interventionist policy. ఎళ్లి ఆడి, ఆడి అధికారంలో కెలికి వాడిని డీథ్రోన్ చేయాలి, ఇయన్నీ ఉంటాయి David Frum. That's one thing I don't like about these George W Bush ఆహ్, అధికారంలో ఉన్నప్పుడు చేసిందంతా. ఎళ్లి ఇరాన్‌లో కెలికి, ఇరాక్‌లో కెలి కెలికి సదాం హుసేన్ని ఆహ్, డీథ్రోన్ చేసి నానా పెంట చేశారు చూసారా? అలాంటిదే ఇక్కడ చేయటానికి డేవిడ్ ఫ్రమ్ లాంటి వాళ్ళు చెప్తున్నారు. There is validity in it. వెనిజ్ వెనిజులాలో మడూరోని ఆహ్, అధికారంలో తీసేయటం వలన that is good for Venezuelans అంటారు. వెనిజులా అపరెంట్లీ వాజ్, నాకు తెలీదు ఇంతకుముందు, the richest country in ఆహ్, in South America అంట. మీకు తెలుసా ఆ సంగతి? నాకు తెలీదు. I mean అంటే but it used to be the richest country.
హ్మ్. అంటే
Now it's like slipped ఆహ్, slid down the ఇప్పుడు people cross the bridge, go to the across the other country, కొలంబియాకి ఎక్కడికో వెళ్ళి they literally ఆహ్, beg for food. అంత దరిద్రంగా ఉంది.
అదే Colombia has good health care if I am not wrong.
ఆ!
కొలంబియాలో హెల్త్ కేర్ బ బావుంటది అని విన్నాను. I don't know. I I I can be wrong.
కొలంబియాలో transportation system is excellent అండి. So, some of the best transportation system, public transportation system is in in Colombia. ఆహ్, అది ఇంకో రోజు ట్రాన్స్‌పోర్టేషన్ సిస్టమ్ మీద నేను నేను ఆహ్, డీటెయిల్‌గా మాట్లాడదాం మాట్లాడతాను. I I just want to throw it out there since it came about. ఇప్పుడు సిద్ధాంతపరంగా ఒక ముసుగేసుకుంటారు చూసారా? నేను లిబర్టేరియన్ని, నేను ఆహ్, కన్జర్వేటివ్‌ని, నేను లిబరల్‌ని, తొక్క తోలు అంటూ పెట్టుకుంటారు. ఈ లేబుల్స్ పెట్టుకుంటారు చూసారా? వాళ్ళకి ఏమాత్రం అవగాహన లేకుండా మాట్లాడతారు. ఇప్పుడు వీళ్ళనేదేంటి? ఆహ్, ఇప్పుడు ఫ్ ఫ్రీ బస్ ఫర్ ఎవ్రీబడీ ఆంధ్రప్రదేశ్‌లో, తెలంగాణలో. అది పరమ చెత్త.
ఇది ఎవ్రీబడీ కాదు, మహిళలకి.
చె ఆ?
మహిళలకి.
మహిళలకైనా. ఓకే.
హ్మ్.
చెత్త పాలసీ.
వంద శాతం అంటే
ఇప్పుడు మమ్దానీ గురించి మాట్లాడినప్పుడు చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను నేను. భూప్రపంచంలో ఏ నగరంలోనూ, ఏ దేశంలోనూ పబ్లిక్ ట్రాన్స్‌పోర్ట్ అనేది సెల్ఫ్ సఫిషియెంట్ పబ్లిక్ ట్రాన్స్‌పోర్టేషన్ అనేది లేదు. ఎందుకంటే అది సాధ్యం కాదు. It is impossible thing. నీకు కావాల్సినంత ఆహ్, సిస్టమ్ రీచ్ ప్రతి ఒక్క హౌస్ హోల్డ్‌కి అట్లా వెళ్ళాలనే ఒక ఎక్స్‌టెన్సివ్ నెట్‌వర్క్ క్రియేట్ చేయాలని. సో, హై రైజ్ బిల్డింగ్స్ ఉంటే ఈజీ అవుతది. ఇలా అమెరికాలో ఉండే ల్యాండ్‌స్కేప్ లాగా అయితే మీరు పబ్లిక్ ట్రాన్స్‌పోర్టేషన్ సిస్టమ్ అంత ఎఫిషియెంట్‌గా ఉండదు. You you won't reach enough people అని.
yes. True. True. Even డాలస్‌లో కూడా అంటే
And nobody makes any profit in the entire world.
They are all loss making ventures.
They're all loss making ventures. It's a public service. End of story. Anyway, um,
It is it is a government way of helping people move around for jobs and other things. అది గవర్నమెంట్ ఇచ్చే ఒక సౌకర్యం మాత్రమే.
హుహు.
ఆ సౌకర్యాన్ని ఫ్రీ చేయాల్సిన అవసరం లేదు.
Yeah!
కనీసం ఆ మినిమమ్ మినిమమే కదా ఖర్చు ఖర్చు పెట్టేది కూడా. అంటే బొటా అంటే గవర్నమెంట్స్ అది అయిపోయినంక కూడా దానికి లాస్ వస్తే ఆ లాస్‌ని గవర్నమెంట్ కవర్ చేస్తుంది. సో, లాస్ మేకింగ్ వెంచర్‌ని ఫ్రీ చేస్తే వంద శాతం లాస్ అవుతది.
హుహు.
స్లోగా దాని మీద ఇన్వెస్ట్ డిస్‌ఇన్వెస్ట్‌మెంట్స్ ఎక్కువవుతాయి. మొత్తానికి మూసుకుపోద్ది.
యాహ్!
మీరన్నది అదే ఆంధ్రాలో చేసినా, ఆహ్, తెలంగాణలో చేసినా, కర్ణాటకలో చేసినా అసలంటే అరే ఇదేదో పెద్ద ఉద్యమంలాగా ఇండియా మొత్తం మూవ్ అయ్యేటట్టుందిది. ఫ్రీ బస్ పాస్ అనేది.
Thank you for watching అండి.